హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాటి రెసిపీ వచ్చేసి వట్టి చేపల కర్రీ. ఇది రైస్లోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుందండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 5 టమాటాలు, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియను, 100 గ్రాముల దాకా తీసుకున్న వట్టి చేపల్ని తీసుకొని ఒకసారి కడాయి పెట్టుకొని అందులో వేసి మంచిగా వేయించుకోవాలి. తల తోక కట్ చేసి తీసేసుకొని 2 టైమ్స్ మంచిగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అలానే మెంతులు కూడా కొన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, నా స్టైల్లో చెప్తున్నాను మీకు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. సో మనం ముందుగా క్లీన్ చేసుకున్న వట్టి చేపలను కూడా వేసేసుకుందాం. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి ఇవి. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉండాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాము. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకుందాము. అలానే 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసేసుకుందామండి. అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలండి. 1 గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలండి, అది నేను షూట్ చేయలేదు. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. అప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని లాస్ట్లో గరం మసాలా వేసేసుకొని ఒక 5 మినిట్స్ నుంచి ఆఫ్ చేయడమేనండి. అంతే, సింపుల్ రెసిపీ ఇది. నా స్టైల్లో చేశాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.